అందరికీ నమస్కారం. Welcome to Dr CHOWDARY'S HOMOEOPATHY. మనం ఆటో ఇమ్యూన్ వ్యాధి అయిన సోరియాసిస్ గురించి చాలా విషయాలు ఇదివరకు వీడియోలో మాట్లాడుకున్నాము. మేము క్లినిక్లో సోరియాసిస్ పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళ వైపు నుంచి ఇటువంటి ప్రశ్నలు చాలా వింటూ ఉంటాం. మేము చిన్నప్పుడు మా తాత దగ్గర రాత్రిపూట పడుకునేటప్పుడు పడుకునేవాడిని. మా తాతగారికి సోరియాసిస్ ఉండేది. ఇలా రాత్రిపూట తాతగారి పక్కన పడుకోవటం మూలాన ఆ వ్యాధి నాకు అంటుకొని ఇన్నాళ్ళకు బయటకు వచ్చిందా అని ఒకరు తన సందేహాన్ని మా ముందు పెట్టడం జరిగింది. అలానే ఒక వైఫ్, హౌస్ వైఫ్, మా హస్బెండ్కి సోరియాసిస్ ఉంది, మా హస్బెండ్ ద్వారా నాకు సోరియాసిస్ అంటుకుంటుందా, ఈ వచ్చే పొక్కులు సోరియాసిస్కు సంబంధించినవా, మా హస్బెండ్ తోటి ఉండటం మూలాన నాకు కూడా సోరియాసిస్ వస్తుందా అని ఒక వైఫ్ తన సందేహాన్ని వెలిబుచ్చడం జరిగింది. అలానే అప్పుడే డెలివరీ అయిన సోరియాసిస్ తోటి బాధపడుతున్న ఒక స్త్రీ, నేను మా పసిపిల్లవాడిని పక్కన పడుకోబెట్టుకోవచ్చా, నా సోరియాసిస్ మా పిల్లవాడికి అంటుకుంటుందా, నేను మదర్ మిల్క్ని ఇవ్వచ్చా, తల్లి పక్కన ఉండటం మూలాన బిడ్డకు కూడా సోరియాసిస్ వస్తుందా, ఇటువంటి సందేహాన్ని వెలిబుచ్చిన వాళ్ళు ఉన్నారు. అలానే కొంతమంది మా ఫ్రెండ్కి సోరియాసిస్ ఉంది, నేను షేక్ హ్యాండ్ ఇవ్వచ్చా, మా ఫ్రెండ్ పక్కన కూర్చోవచ్చా, పక్కన ఎవరైనా సోరియాసిస్ ఉంటే వాళ్ళతో పాటు కలిసి ప్రయాణించవచ్చా, ఇటువంటి అనేక రకమైన సందేహాలు సోరియాసిస్ అనేది అంటువ్యాధ అన్న అనుమానాలతోటి వాళ్ళు క్వశ్చన్స్ వేయటం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమంది సోరియాసిస్ తోటి, ముఖ్యంగా స్కాల్ప్ సోరియాసిస్ తోటి బాధపడే వాళ్ళ దువ్వెను వాడుకోవాలి అని అన్న కొంతమంది సందేహపడుతూ ఉంటారు. కొంతమంది పక్కన వాడికి సోరియాసిస్ ఉంది కాబట్టి వీళ్ళకి డాండ్రఫ్ లాంటి పొట్టు కనిపించినా ఫలానా వాడి మూలానే నాకు ఈ సోరియాసిస్ అని అనేది అంటుకుంది అని అపోహపడుతూ ఉంటారు, మిస్అండర్స్టాండ్ చేసుకొని బాధపడుతూ ఉంటారు. మరి నిజంగా సోరియాసిస్ ఒక అంటువ్యాధ? సోరియాసిస్ ఇలా భర్త నుంచి భార్యకి రావటం కానీ, లేకపోతే వాళ్ళ పెద్దవాళ్ళ తాత నుంచి పక్కన వాళ్ళతో పాటు పడుకున్న చిన్న చిన్న పిల్లలకి రావటం కానీ, లేదా అప్పుడే కొత్తగా పుట్టిన శిశువుకి తల్లి నుంచి రావటం కానీ, అంటుకోవటం మూలాన, స్పర్శ మూలాన ఈ సోరియాసిస్ అనేది ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాపిస్తుందా? ఈ విషయం వెనకలో ఉండే నిజానిజాలను ఇప్పుడు మనం చర్చిద్దాం. అలానే సోరియాసిస్ ఒక అంటువ్యాధి అనని స్థిరమైన నిర్ణయానికి వచ్చే ఇంకొక సంఘటన.
ఒక పేషెంట్ తన కవల పిల్లలతో రావటం జరిగింది. అంటే వాళ్లకు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికీ సోరియాసిస్ రావటం గమనించారు. ఇది అంటువ్యాధి కాకపోతే నాకున్న సోరియాసిస్ ఇద్దరు పిల్లల్లో ఎలాగొస్తుంది? ఇది పేషెంట్ తరపు నుంచి చాలా ముఖ్యమైన ప్రశ్న, చాలా విలువైన ప్రశ్నే. మరి ఒకవేళ అంటువ్యాధి కాకపోతే తనంతకు తాను వస్తే ఒకరిలోనే రావాలి కదా, కవల పిల్లల్లో ఇద్దరికి సోరియాసిస్ ఎలా వచ్చింది, ఇది అంటువ్యాధి కాబట్టే వచ్చింది అనే ఒక స్థిరమైన అభిప్రాయంతో ఆవిడ అడగటం జరిగింది. మరి ఇటువంటి విషయాలు జరుగుతూ ఉన్నప్పుడు సోరియాసిస్ అనేది నిజమైన అంటువ్యాధ కాదా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సోరియాసిస్ అనేది అంటువ్యాధ కాదా అనే విషయం గురించి తెలుసుకోవాలంటే ముందు సోరియాసిస్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ కావాలి. సోరియాసిస్ అనేది ఒక ఆటోఇమ్యూన్ వ్యాధి. అంటే మన రోగ నిరోధక వ్యవస్థలో, అంటే ఇమ్యూన్ సిస్టంలో ఏర్పడిన గందరగోళం మూలాన ఈ సోరియాసిస్ అనేది వస్తుంది. మన శరీరంలో ఉండే రోగ నిరోధక వ్యవస్థ మన శరీరపు అవయవాల మీద అటాక్ చేయటాన్ని మనం ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని అంటాం. ఈ డిసీజ్లో భాగంగా మన చర్మం మీద కూడా అది అటాక్ చేస్తుంది. చర్మం మీద పొరలు పొరలుగా పొట్టుగా వచ్చేటట్లుగా ఆ ఆటో ఇమ్యూన్ యాక్టివిటీ అనేది ఉంటుంది. సో ఈ స్కిన్ మీద ఉండే రియాక్షన్స్ అనేది ఒక ఇన్ఫ్లమేటరీ కండిషన్స్, అంటే వాపులాగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఆటోఇమ్యూన్ యాక్టివిటీ రావటానికి, ఈ ఇమ్యూన్ వ్యవస్థలో ఏర్పడిన గందరగోళానికి బయట విషయాలు ఏవి కారణం కాదు, అది మన శరీరంలో ఉండే విషయాలు మాత్రమే కారణమవుతూ ఉంటాయి. ఈ విషయాన్ని సోరియాసిస్ తోటి బాధపడుతున్నవారు ఖచ్చితంగా అవగాహన చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఇది అంటువ్యాధ కాదా అనేది విషయం వారికి తెలుస్తూ ఉంటుంది. అంతేగాని సోరియాసిస్ అనేది బయట నుంచి వచ్చే వైరస్లు కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, ఫంగై కావచ్చు, పారాసైట్స్ కావచ్చు, ఇటువంటి జీవుల నుంచి వచ్చే వ్యాధి కాదు. ఈ విషయం సోరియాసిస్ తోటి బాధపడుతున్న వాళ్ళు లేదా సోరియాసిస్ ఒక అంటువ్యాధి అనే భావన ఉండేవాళ్ళు ముందు గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా సరే బయట నుంచి వచ్చే ఒక జీవి మూలాన వ్యాధి వచ్చినట్లయితే దాని నుంచి అది అంటే ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాపించే అవకాశం ఉంటుంది. లైక్ కరోనా అనేది ఒక వైరస్ సంబంధించిన వ్యాధి, ఒకరి నుంచి ఒకరికి వ్యాపించే అవకాశం ఉంటుంది. అలాగనే గజ్జి అనేది కూడా ఒక జీవి నుంచి వచ్చే చర్మపు వ్యాధి, ఇది కూడా ఒకరి నుంచి ఒకరికి వ్యాపించే అవకాశం ఉంటుంది. కానీ సోరియాసిస్ అనేది పూర్తిగా మన శరీరపు రోగనిరోధక వ్యవస్థలో ఏర్పడ్డ లోపాల మూలాన వచ్చేది కాబట్టి దీనికి బాహ్య కారకాలు అంటే అవుటర్ సైడ్ నుంచి వచ్చే కారకాలు కారణం కాదు. ఆ విషయాన్ని సోరియాసిస్ తోటి బాధపడేవారు అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సోరియాసిస్ అనేది అంటువ్యాధి కాదు. మరి కుటుంబ సభ్యుల్లో తండ్రికి లేదా తాతకు ఇటువంటి సోరియాసిస్ ఉంది అని అంటే వాళ్ళ పిల్లలకి కానీ లేకపోతే వాళ్ళ మనవాళ్ళకి కానీ ఎందువలన వస్తుంది? ఒక తల్లి నుంచి తన బిడ్డకు ఎందుకని సోరియాసిస్ వస్తుంది? ఈ విషయాల మీద అవగాహన రావాలనంటే కొన్ని సోరియాసిస్ మీద చేసిన కొన్ని పరిశోధనల ఫలితాలు మనం చదవాల్సి వస్తుంది. ఇవి పీర్ రివ్యూడ్ జర్నల్స్లో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ స్థాయిలో జరిగిన రీసెర్చ్లో వాళ్ళు పరిశోధన చేసి ఇది అంటువ్యాధి కాదు, దీనికి సంబంధించిన ఆధారాలు ఈ జర్నల్స్లో ప్రచురించడం జరిగింది. ట్విన్ స్టడీస్ ప్రకారం అది PMC అనే పబ్లికేషన్స్, ఒక సైంటిఫిక్ పబ్లికేషన్స్లో వాళ్ళు ప్రచురించిన దాని ప్రకారం కవల పిల్లల్లో ఇద్దరిలోనూ సోరియాసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరికైనా సోరియాసిస్ వస్తే ఈ కవల పిల్లల్లో ఇద్దరికి రావటం వెనకల వాళ్ళ జీన్ ట్రాన్స్మిషన్, అంటే తల్లి నుంచి కానీ తండ్రి నుంచి కానీ ఏదైతే సోరియాసిస్కు సంబంధించిన జీన్ వెళ్తుందో ఆ జీన్ అనేది ఇద్దరు పిల్లలకి రావటం అనేది జీన్ ద్వారా మాత్రమే జరుగుతుంది. ఇది ఒకరిని అంటుకొని ఉండటం మూలాన జరగని విషయం. జీన్స్ మాత్రమే ఇద్దరిలోనూ ఒకేలాగా సోరియాసిస్ని వ్యక్తపరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ట్విన్ స్టడీస్లో ఇది అనువంశికంగా అంటే ఇన్హెరిటెన్సీ, ఒకరిని ఒక ఫ్యామిలీలో రన్ అయ్యే డిసీజ్గానే చూడటం జరిగింది. కానీ ఇది ఒక అంటువ్యాధిగా స్పర్శ మూలానో, చేతిని తాకటం మూలానో, ఒక మనిషిని మనిషిని తాకటం మూలానో వచ్చిన వ్యాధిగా వాళ్ళు ప్రకటించలేదు. సోరియాసిస్ తోటి బాధపడుతున్న తల్లిదండ్రుల్లో వారికి పుట్టిన కవల పిల్లల్లో సుమారు 70% మంది పిల్లల్లో ఈ సోరియాసిస్కు సంబంధించి వాళ్ళు కూడా కవల పిల్లలు కూడా అటాక్ రావటం అనేది జరిగింది. సోరియాసిస్ తోటి ఎఫెక్ట్ కావటం అనేది జరిగింది. అలానే ఇది జెనెటిక్ ట్రాన్స్మిషన్ మాత్రమే ఉంటుంది, జీన్స్ ద్వారా మాత్రమే సోరియాసిస్ వ్యాప్తి చెందుతుంది అని అనటానికి సైంటిస్టులు చేసిన రీసెర్చ్లో హ్యూమన్ ల్యూకోసైట్ యాంటిజెన్ సి అనేదాన్ని వాళ్ళు కనుక్కున్నారు. అంటే మన తెల్ల రక్త కణాలలో ఉండే ఒక జీన్, ఒక జన్యు అనేది ఈ సి అనే జన్యు ఉండటం అనేది సోరియాసిస్ రావటానికి ఈ జీన్ ఉండటానికి చాలా దగ్గర సంబంధాన్ని వాళ్ళు రీసెర్చ్ చేసి ప్రకటించడం జరిగింది. జీనోమ్ వైడ్ అసోసియేషన్ రీసెర్చ్ సంస్థ ప్రకారం మన శరీరంలో వాళ్ళు చేసిన రీసెర్చ్ ప్రకారం మన శరీరంలో చాలా రకాలైన జీన్స్ అనేవి సోరియాసిస్ వ్యాధికి కారణమవుతున్నట్టుగా గమనించారు. అలానే ఈ జీన్స్ అనేది తల్లిదండ్రుల నుంచి పిల్లలకు సంక్రమించటం అంటే బయట కారణాలుగా కాకుండా వాళ్ళ రక్తం నుంచే, వాళ్ళ జీన్స్ నుంచే పిల్లలకి కూడా సోరియాసిస్ రావటం జరిగింది. కాబట్టి ఇది అంటువ్యాధి కాదు, ఇది జీన్స్ ద్వారా మాత్రమే సంక్రమించే వ్యాధి. ఇది స్పర్శ మూలానో, టచ్ మూలానో, హగ్ మూలానో ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే వ్యాధి కాదని వారు కూడా చెప్పడం జరిగింది. మన శరీరంలో వాపుకి అంటే కొద్దిగా బయోకెమిస్ట్రీని మనం పరిగణలోకి తీసుకుంటే ఇంటర్ల్యూకిన్స్ 17, ఇంటర్ల్యూకిన్స్ 23 అంటే IL-17, IL-23 అనే మార్కర్స్ ఉంటాయి. వీటిని ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అని అంటారు. ఇవి ఎక్కువగా పెరిగిన వాళ్ళలో సోరియాసిస్ అనేది ఎక్కువగా వాళ్ళలో రావటం గమనించి ఉన్నారు. కాబట్టి ఇది లోపలి దొంగ పనే కానీ బయట నుంచి వచ్చే కారణం కాదు. కాబట్టి బయట నుంచి వచ్చే కారణాలు ఉన్నప్పుడు మాత్రమే అంటువ్యాధులుగా ఇది ఇతరులకు వ్యాపించవచ్చు, కానీ లోపల కారణాలు జీన్స్ ద్వారా మాత్రమే ఒకరి నుంచి ఇంకొకరికి వెళ్ళే అవకాశం ఉంటుంది అని అనేది ఈ బయోకెమికల్ టెస్ట్ మూలాన కూడా పరిశోధన చేసి నిర్ధారించడం జరిగింది. సోరియాసిస్ అంటువ్యాధి కాదు అని అనటానికి ఇంకొక ఆధారం, సోరియాసిస్ మన శరీరంలో ఎంత డార్మెంట్గా అంటే సుప్తావస్థలో ఉంటే అది వాతావరణంలో మార్పులు అంటే చలికాలంలో విటమిన్ D3 levels తక్కువ అవటం మూలాన, అలాగే మానసిక ఒత్తిడి మూలాన, మన శరీరంలో ఏర్పడే మన మనసులో ఏర్పడే మానసిక ఒత్తిడి మూలాన, కొన్ని రకాల ఫుడ్ ప్రొడక్ట్స్ మూలాన ఈ సోరియాసిస్ ఉన్నట్టుండి శరీరం నుంచి బయటికి రావటం జరుగుతుంది. అదే ఈ ఒకవేళ అంటువ్యాధి అని అనుకున్న పక్షంలో ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాపించడానికి ఖచ్చితంగా స్పర్శ కావాలి. ఇక్కడ వాతావరణంలో మార్పులు, ఫుడ్లో మార్పులు, మానసిక ఒత్తిడి మాత్రమే సోరియాసిస్ని శరీరం లోపల ఆ జీన్స్ ద్వారా ట్రిగ్గర్ చేసి బయటకు రప్పించడం జరుగుతుంది. కాబట్టి దీనికి అంటువ్యాధిగా అది ఒకరి నుండి ఒకరికి వ్యాపించడానికి ఎటువంటి సంబంధము లేదు. కాబట్టి సోరియాసిస్ అనేది ఒక అంటువ్యాధి కాదు అని అనేది ఈ విషయం మూలాన కూడా మనకు రుజువు అవటం జరుగుతుంది. అలానే ఇప్పటి వరకు ఎటువంటి రీసెర్చ్ పేపర్స్లోనూ ఎటువంటి రీసెర్చ్ సంస్థ కూడా సోరియాసిస్ అనేది షేక్ హ్యాండ్స్ తీసుకోవటం మూలాన కానీ, హగ్ మూలాన కావచ్చు, కిస్ మూలాన కావచ్చు, ఒకరి పక్కన ఒకరు కూర్చొని ఉండటం మూలాన కావచ్చు, ఒకరిని ఒకరు తాకటం మూలాన కావచ్చు వస్తుంది అని అన్న సంగతి ఇప్పటివరకు ఎటువంటి రీసెర్చ్ సంస్థ ప్రకటించలేదు. కాబట్టి సోరియాసిస్ అనేది ఒక అంటువ్యాధి కాదు అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.